కొన్ని వేల సంవత్సరాల కింద సుమతి కౌశికుడు అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ ఒక కొడుకున్నాడు. ఆయన పేరు అగ్నిశర్మ. అగ్నిశర్మకి చిన్నప్పటి నుండి వేదం నేర్పించాలి, చదువు నేర్పించాలని వాళ్ళ నాన్న కౌశికుడు ట్రై చేస్తాడు. కానీ అగ్నిశర్మకి అంత ఇంట్రెస్ట్ రాక ఏది సరిగా నేర్చుకోడు. కొన్ని రోజులకి అగ్నిశర్మ పెరిగి పెద్దవాడయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు పుట్టారు. కానీ ఒక సంవత్సరం వాళ్ళ రాజ్యంలో కరువు వచ్చింది. ఇప్పుడు అగ్నిశర్మకి వాళ్ళ కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత వచ్చింది. కానీ చదువు లేకపోవడం వల్ల ఎట్లా పోషించాలో అర్థం కాక కుటుంబంతో సహా ఒక అడవిలోకి పోయి చిన్న గుడిసె నిర్మించుకొని అక్కడే ఉంటాడు. అయినా కూడా ఎలా సంపాదించాలో అర్థం కాని అగ్నిశర్మ అక్కడున్న కొందరు దారి దోపిడీ వాళ్ళతో స్నేహం చేసి ఈయన కూడా వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని దోచుకొని వచ్చిన డబ్బులతోని కుటుంబాన్ని పోషించేటోడు. అట్లా చేస్తున్న రోజుల్లో ఒకసారి కొందరు మహర్షులు ఈయనకు ఎదురవుతారు. వాళ్ళని ఆపి, మర్యాదగా మీ దగ్గర ఉన్న వస్తువులన్నీ నాకు ఇచ్చేయండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తానని అంటాడు. మా దగ్గర డబ్బులు ఉండవు నాయన, ఉన్నవి ఇస్తాం తీసుకో, కానీ దేనికోసం ఇదంతా చేస్తున్నావు అని అడుగుతారు. దేనికోసం ఏముంది స్వామి, నా పొట్ట నింపుకోవాలి, నా కుటుంబం పొట్ట నింపుకోవాలి కదా, నన్ను నమ్ముకున్నారు కదా అని అంటాడు. అప్పుడు ఆ మహర్షుల్లో ఒకడైన అత్రి మహాముని అంటాడు, ఇంత కష్టపడి ఇంత పాపం చేసి ఇంతమందిని చంపేసి సంపాదించిన సంపాదన నా వాళ్ళు అనుకున్న నీ కుటుంబం కోసం కదా, మరి నువ్వు మూట కట్టుకున్న ఇంత పాపంలో మీ కుటుంబం ఏమైనా తీసుకుంటుందా, మీ కుటుంబం సగం పంచుకోవడానికి సిద్ధంగా ఉందా అని అడుగుతారు. నాకు తెలియదు అని అంటాడు అగ్నిశర్మ. అయితే నువ్వు ఇంటికి పోయి మీ కుటుంబ సభ్యులను అడుగు, నువ్వు చేసిన పాపంలో వాళ్ళు పాలు పంచుకుంటారా, సగం తీసుకుంటారా అని అడుగు అని అంటాడు. ఇదేదో బాగానే ఉంది అని అగ్నిశర్మ ఆలోచించి, సరే నేను అడిగి వస్తా, అప్పటిదాకా మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఇంటికి వెళ్తాడు. ఇంటికి పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను అడుగుతాడు, నేను మీకోసం ఇన్ని పాపాలు చేసి సంపాదించి తీసుకొస్తున్నా కదా, నా పాపంలో సగం మీరు తీసుకుంటారా అని అడుగుతాడు. వాళ్ళు అంటారు, నువ్వు మా కొడుకువి, మేము వృద్ధాప్యంలో ఉన్నాము, మమ్మల్ని పోషించాల్సిన బాధ్యత నీది, నువ్వు ఎలా తెచ్చి పోషిస్తావనేది మాకు సంబంధం లేదు, నువ్వు పోషించాల్సిన ధర్మం నీది కాబట్టి నువ్వు పోషిస్తున్నావు, నీ పాపాన్ని మేము తీసుకోము అని అంటారు. వాళ్ళ భార్య పిల్లల్ని కూడా అడుగుతాడు. వాళ్ళు అంటారు, ఒక భర్తగా ఒక తండ్రిగా పోషించాల్సిన బాధ్యత నీది కాబట్టి నువ్వు పోషిస్తున్నావు, నువ్వు ఎట్లా తెస్తే మాకెందుకు, నీ పాపాన్ని మేము తీసుకోము అని అంటారు. అగ్నిశర్మ చాలా బాధపడి మళ్ళీ ఋషుల దగ్గరకు వచ్చి, స్వామి, నా కుటుంబ సభ్యులు ఎవరు నా పాపాన్ని తీసుకోవడానికి సిద్ధంగా లేరు, నేను ఎన్ని రోజులు పాపం చేసినా నా పాపాన్ని తొలగించుకునే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని అంటాడు. అప్పుడు మహర్షులు అంటారు, నీకు ఏ మంత్రం చెప్పినా అది అర్థం కాదు నాయనా, నీకు 2 పదాలు చెప్తాము, దాన్నే ధ్యానం చేసుకుంటూ మేము మళ్ళీ వచ్చే వరకు కూర్చో అని అంటారు. సరే చెప్పండి అంటే అక్కడ 2 చెట్లు ఉంటాయి. చెట్టును సంస్కృతంలో మర అంటారు. ఆ 2 చెట్ల మధ్యలో కూర్చొని ఆమర ఈ మర, ఆమర ఈ మర అని కళ్ళు మూసుకొని ధ్యానం చెయ్యి అని అంటారు. ఆమర ఈ మర అంటే ఆ చెట్టు ఈ చెట్టు, ఆ చెట్టు ఈ చెట్టు అని ధ్యానం చేసుకుంటూ కూర్చో మేము వచ్చే వరకు అని చెప్పి వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈ అగ్నిశర్మ అలాగే చెట్ల మధ్యలో కూర్చొని ఆమర ఈ మర, ఆమర ఈ మర, ఆమర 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 రామ అనుకుంటూ ఆమర ఈ మర అనేది కాస్త రామరామగా మారిపోయి ధ్యానం చేస్తూ కూర్చుండిపోతాడు. వీళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి రావాలనే విషయం మర్చిపోయి అటునుండటే వేరే ప్రదేశానికి వెళ్ళిపోతారు. అట్లా అట్లా వెళ్ళిపోయిన 13 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ మహర్షులు అదే మార్గంలో వచ్చేటప్పుడు ఒక పెద్ద పుట్ట పెరిగి కనబడుతుంది. ఆ పుట్టలో నుండి మహా తేజస్సు వెలుగు బయటకు వస్తాయి. దగ్గరికి వెళ్ళి చూసేసరికి అగ్నిశర్మ లోపల తపస్సు చేసుకుంటూ మహా తేజోవంతుడై వెలుగుతూ కనిపిస్తాడు. వీళ్ళు ఆశ్చర్యపోయి, ఇతను ఒక దొంగ, మేము చెప్పిన దాని మీద ధ్యాస నిలపకుండా వెళ్ళిపోతాడని అనుకున్నాము, కానీ 13 సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్నాడంటే ఈయన మహా గొప్ప వ్యక్తి అవుతాడని పుట్టని సంస్కృతంలో వాల్మీకము అని అంటారు. దగ్గరికి వెళ్ళి అగ్నిశర్మ బయటికి రా అనగానే ఆ అగ్నిశర్మ పుట్టని చీల్చుకొని బయటికి వస్తాడు. అప్పటి నుండి అగ్నిశర్మ పేరు వాల్మీకిగా మారిపోతుంది. అగ్నిశర్మ బయటకు వచ్చి మహర్షులకు నమస్కారం చేసి, స్వామి మీరు చెప్పినట్టుగానే ధ్యానం చేశాను, ఇప్పుడు చెప్పండి నేను ఏం చేయాలి అని అంటాడు. వీళ్ళు చెప్తారు, నువ్వు ఇటువైపుగా వెళ్ళి కశస్థలి అనే ప్రదేశంలో దేవుడి గురించి ప్రార్థన చేయి, నువ్వు దేనికోసం పుట్టావో నువ్వేం చేయాలి అనే విషయం నీకే అర్థమవుతుంది అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. వాల్మీకి అక్కడ నుండి కశస్థలి అనే ప్రదేశానికి పోయి దేవుడి గురించి ప్రార్థన చేస్తూ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ఒక మహర్షిలాగా మారిపోతాడు. ఇలాంటి వాల్మీకి మహర్షికి అసలు రాముని గురించి ఎలా తెలిసింది, రామాయణం ఎందుకు రాయాలనుకున్నాడంటే, ఒకరోజు వాల్మీకి మహర్షి ఆశ్రమానికి నారద మహర్షి వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత వాల్మీకి మహర్షి ఆయనను ఆహ్వానించి ఆయన పాదాలను కడిగి నీళ్ళిచ్చి కూర్చోబెట్టి సేవలు చేసుకున్న తర్వాత ఒక ప్రశ్న అడుగుతాడు. స్వామి, నాకు ఒక అనుమానం ఉన్నది. ఈ కాలంలో ఈ లోకంలో నా కళ్ళతో నేను చూసే విధంగా 16 మంచి గుణాలు కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? మీకు తెలిస్తే చెప్పండి అని ఒక 16 గుణాలని నారద మహర్షిని అడుగుతాడు. ఆ 16 గుణాలు ఏంటి అంటే, ఒకటి గుణవాన్. ఈ ప్రపంచంలో అన్నీ మంచి గుణాలే ఉన్నవాడు ఎవరైనా ఉన్నారా? ఒక్క చెడ్డ గుణం లేకుండా, ఇది చెడ్డ గుణం అని చెప్పడానికి వీలు లేకుండా అన్నీ మంచి గుణాలే ఉన్నవారు ఎవరైనా ఉన్నారా?
వీర్యవాన్, ఈ ప్రపంచంలో ఏ వీరుడు ఓడించలేని ఒక మహావీరుడున్నాడా? ఎవరితోనైనా యుద్ధం చేసి గెలవగలిగిన సత్తా ఉన్న వీరుడెవరైనా ఉన్నారా? ధర్మజ్ఞ, అపారమైన ధర్మజ్ఞాని ఎవరైనా ఉన్నారా? ధర్మం తెలిసిన వాడు ఎవరైనా ఉన్నారా? జీవితం మొత్తంలో అసలు ఒక్కసారి కూడా ధర్మం తప్పని వాడు, ఎలాంటి పరిస్థితిలోనైనా ప్రాణం పోయినా ధర్మం తప్పని వాడు ఎవరైనా ఉన్నారా? కృతజ్ఞ, చేసిన సహాయాన్ని మర్చిపోకుండా తిరిగి ఉపకారం చేసేవారు ఎవరైనా ఉన్నారా? సత్యవాక్, జీవితం మొత్తంలో ఒక్కసారి కూడా అబద్ధం చెప్పకుండా సత్యాన్ని మాత్రమే పలికేవారు ఎవరైనా ఉన్నారా? దృఢవ్రత, ఒక్కసారి మాటిస్తే ప్రాణం పోయినా తప్పని వారు ఎవరైనా ఉన్నారా? ఆ మాట కోసం ప్రాణాలు ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? చారిత్రవాన్, ఒక మహా చరిత్ర కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఆయన చరిత్రని భవిష్యత్ తరాలు ఆదర్శంగా తీసుకునేలాగా బ్రతికిన వారు ఎవరైనా ఉన్నారా? సర్వభూతహిత, భూమి మీద ఉన్న అన్ని ప్రాణుల మీద ప్రేమ చూపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? మనిషి దగ్గర నుండి చిన్న చీమ దాకా అందరినీ సమానంగా చూసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? విద్వాన్, మహాజ్ఞాని ఎవరైనా ఉన్నారా? అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఏదైనా విషయం అడిగినప్పుడు ఇది తెలుసు ఇది తెలీదు అని కాకుండా ఏ విషయం అడిగినా తెలిసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? సమర్థ, అన్ని విషయాల్లో సమర్థుడైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? అన్ని విద్యలలో సమర్థుడైన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ప్రియదర్శన, ఎప్పుడు చూసినా అందంగా కనిపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఆయన నడిచినా, పడుకున్నా, కూర్చున్నా, యుద్ధం చేసినా, ఎలా ఉన్నా అందంగా కనిపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఆత్మవాన్, ఆత్మజ్ఞానం కలిగిన వాడు ఎవరైనా ఉన్నారా? జితక్రోధ, కోపాన్ని జయించిన వారెవరైనా ఉన్నారా? కోపం వచ్చినప్పుడు అణుచుకునేవారు కాదు, కోపాన్ని జయించిన వారెవరైనా ఉన్నారా? ద్యుతిమాన్, అపారమైన తేజస్సు కలిగిన వారెవరైనా ఉన్నారా? అనసూయక, అసలు అసూయ లేని వారెవరైనా ఉన్నారా? బిభ్యతి దేవ, దేవతలు కూడా ఆయన శక్తిని చూసి భయపడేంతటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని ఈ 16 గుణాలు చెప్పి వాల్మీకి మహర్షి నారదుల వారిని అడిగారు. అప్పుడు నారదుల వారు ఉన్నారు, నువ్వు చెప్పిన 16 గుణాలు ఉన్న వ్యక్తి ఈ భూమి మీద ఈ కాలంలో నువ్వు నీ కళ్ళతో చూసే విధంగా ఒకరున్నారు, ఆయనే ఇక్ష్వాకు కులంలో జన్మించిన శ్రీరామచంద్రుడు అని చెప్తారు. అయితే అంతటి గొప్ప వ్యక్తి గురించి నాకు వివరించండి అని వాల్మీకి మహర్షి నారదుల వారిని అడిగినప్పుడు నారదుల వారు సంక్షేప రామాయణాన్ని 100 శ్లోకాల్లో వాల్మీకి గారికి చెప్పడం వల్ల ఆయనకి రామాయణాన్ని రచించాలనే ఒక ఆలోచన వచ్చింది.